హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఒక మసాలా వేసి వెజ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. అది తయారు చేయడం కోసం ముందుగా అయితే ఒక బౌల్లో వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీ దగ్గర సోనా మసూరి ఉంటే సోనా మసూరి, లేదంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. రైస్ని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్ వరకు పుదీనా వేసుకోవాలి. హాఫ్ కప్ పచ్చి కొబ్బరి, రెండు ఇంచుల అల్లం, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు లవంగం, రెండు ఏలకలు, కొద్దిగా సోంపు అండి. సోంపు కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, డైజెస్ట్ కూడా చాలా మంచిది. మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మనమైతే పేస్ట్ చేసి తీసుకోవాలా. ఈ మసాలా వేయడం వల్లే రైస్ చాలా టేస్ట్గా వస్తుందండి మనకి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో వన్ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్కి. కొన్ని జీడిపప్పు వేసుకోండి. ఒక నిమిషం పాటు వీటినైతే మంచిగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు లైట్గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వీటినైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఈ స్టేజ్లో మనం ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ మసాలాలంతా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలాలు అయితే మనం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉండే పచ్చి వాసన అంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ వరకు కట్ చేసుకున్న బీన్స్, హాఫ్ కప్ బంగాళాదుంపలు, హాఫ్ కప్ క్యాప్సికమ్ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ని కూడా మసాలాలతో పాటు ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం వేసిన ఈ మసాలాలంతా వెజిటేబుల్స్కి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటినైతే కొంచెం సేపు మనము వేగనివ్వాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తున్నాను. ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది మసాలా నుంచి. ఒక నిమిషం పాటు వీటిని అయితే బాగా కలుపుకోవాలి. మనం ఏ గ్లాసులో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాసులో వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ తీసుకున్నాం అనుకోండి, వన్ గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు అయితే వీటిని ఉడికించాలండి. చూడండి, ఒక పొంగు వచ్చింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ కలపకుండా ఒకసారి వరకు కలిపేసి కుక్కర్ మూత పెట్టి కరెక్ట్గా ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. బాస్మతి రైస్కి ఒక విజిలు, సోనా మసూరి రైస్కి రెండు విజిలు. చూడండి, ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నాను. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, అడుగు కూడా పట్టకుండా మనకి రైస్ అయితే పొడి పొడిగా వచ్చిందండి. అంతే అండి, మన వెజ్ మసాలా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.